శివమహాపురాణంలో నాలుగవ భాగము శంభునామ ప్రాముఖ్యత. ఇదే పరమశివుని పక్కనే శంభు అని ఒక చిత్రమైన నామంతో పిలుస్తారు. శం అనగా నిరతిశయమైన సుఖం, భావయతి అనగా కల్పించేవాడు. ఒక వస్తువు మీ చేత అనుభవించబడినప్పుడు ఆ వస్తువు సుఖానుభూతి మీరు పొందగలరు. వస్తువు ఉండడానికి అది మీ అనుభూతిగా మారడానికి మధ్యలో చాలా తేడా ఉంటుంది. ఈ శక్తి మీ యందు నిలబెట్టేవాడు ఈశ్వరుడు. రుద్రాధ్యాయము. సుఖమునకు కావలసిన వస్తువు ఉండడం వేరు, సుఖంగా బతకడం వేరు. ఒకడు కోటీశ్వరుడై ఉండి కూడా మిగిలిపోయిన చద్ది అన్నమును పులిసిపోయిన పెరుగుతో తింటాడు. కేవలం సుఖానుభవం కాదు. లోకములు మూడు రకాలుగా ఉంటాయి. ఒక లోకం కేవలం సుఖములను అనుభవించడానికి ఉంటుంది. స్వర్గాది లోకములలో దుఃఖస్పర్శ ఉండదు. మరొక లోకం ఉన్నది, అక్కడ సుఖమన్నది ఉండదు. అది నరకలోకం. ఈ రెండు లోకములు కాక సుఖము దుఃఖము రెండు ఉన్న లోకం భూలోకం. ఇక్కడి నుండి మానవుడు పూర్ణ దుఃఖం కలిగిన లోకములోకమైనా వెళ్ళవచ్చు, లేక పూర్తి సుఖము కలిగిన లోకములోకమైనా వెళ్ళవచ్చు. లౌకికంగా కోరుకుంటే స్వర్గమును కోరుకోవచ్చు. అక్కడికి వెళ్ళాలంటే పాపం చేయకుండా ఉండాలి. ఇది శంభవ హితి. మంచి భావములను ఇచ్చుట. ఇది కలగడం అంత తేలిక కాదు. శివమహాపురాణం మీ జీవితమును సరిదిద్దుతుంది. మనం సాధారణంగా బ్రహ్మ మన లాలాట మీద రాసిన రాత ప్రకారం పనులు చేస్తూనే ఉంటాము అని ఒక మాట అంటుంటాము. అది తప్పు. శాస్త్రం అలా ఉండమని చెప్పలేదు. తిలకాధారణం అనే మాట ఎందుకిచ్చారో తెలుసా? మీ ఆలోచన సరళిని మార్చుకుని గత జన్మలుగా తరుముకు వస్తున్న వాసనలను జయించడానికి, మీకు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలగడానికే మీరు అనుభూతి లాలాటమునందు పెట్టుకుని బొట్టు తీసుకుని ఆజ్ఞచక్రం మీద పెట్టుకుంటారు. ఇప్పుడు పార్వతీ పరమేశ్వరులు మీ లాలాటమునందు వసించి ఉన్నారు. లాలాట లిఖిత రేఖ పరివర్తనం నశక్యతే. ఇది కదా సామాన్య సిద్ధాంతం. బ్రహ్మ రాసిన రాత మారదు. కానీ తిలకాధారణ చేసి విభూతి పెట్టుకోగానే ఆలోచన సరళి యందు మార్పు వస్తుంది. సాత్విక ప్రవృత్తి ముఖలో కనపడిపోతుంది. ఆజ్ఞచక్రం మీద బొట్టు అమ్మవారి అనుగ్రహం. అమ్మవారి అనుగ్రహం ఆజ్ఞచక్రం మీద ప్రసరించడం మొదలవగానే మీ బుద్ధి యందు ఆలోచన మారుతుంది. తప్పుడు పనులను మానివేయాలనే భావన కలుగుతుంది. అందుకని మనసును జయించలేకపోతే ముందు శరీరంను అలంకృతం చేసి లోపల మనసును సత్కరించడం దగ్గరకు వెళతారు. పెద్దలు ఇటువంటి ఆచారాలు ఏదో హాస్యాస్పదంగా పెట్టలేదు. కనుక తిలకాధారణ చేసి భస్మం పెట్టుకుంటే మీరు దుఃఖములను స్వీకరించి దుఃఖము నుండి బయటపడతారు. మనసుకు రజోగుణ తమోగుణ ప్రవృత్తి ఉండడం వలన మీ మనసు పాపపు ఆలోచన వైపు తిరుగుతుంది. ఈ త్రిగుణములు మనసును సుఖములను అనుభవించమని ప్రోత్సహిస్తూ ఉంటాయి. భగవత్ సంబంధమైన ప్రవచనములను వినడానికి వెళ్ళడానికి బదులు లౌకికమైన కార్యక్రమాలు మొదలగున వాటిని చూడమని ప్రోత్సహిస్తూ ఉంటాయి. మీరు ఉన్నతిని పొందకుండా బాధిస్తూ ఉంటాయి. సంసారంలో ఉండి తరించడం చాలా కష్టం. త్రిగుణముల నుండి బయటపడడానికే సంసారంలోకి ప్రవహించి సుఖములను అనుభవించి ఈ సుఖములు సుఖములు కావు. నిజమైన సుఖము ఈశ్వరుడే అనే లక్షణమును ఏర్పరచుకొని వైరాగ్య సంపత్తిని పెంపొందించుకోవడం, దాని వలన ఇంద్రియములు మనసు చలించని స్థితికి వెళతాడు. ఇంద్రియములను గెలవడం కాదు, మనస్సును కలపడానికి స్థితికి పూర్ణ వైరాగ్యం అనే పేరు. పూర్ణ వైరాగ్యం పొందినవాడు జరిగేది అంత ఈశ్వరలీల అంటాడు. అంతా వైరాగ్యం రావడం కూడా ఈశ్వరానుగ్రహమే. వైరాగ్య సంపత్తి చేత శాశ్వత సుఖస్థానమైన ఈశ్వరుని యందు కలిసిపోతాడు. అప్పుడు వానికి ఊర్ధ్వ అధో లోకములనేవి ఉండవు. ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేదని మోక్షస్థితిని పొందుతాడు. ఇలా పొందడానికి శంభు అనుసంధానం చేసుకుంటూ ఉండాలి. శివుడు పాదములను మీరు గట్టిగా పట్టుకున్నట్లయితే, ఏమి చేత కాకపోయినా శివనామం చెప్పడం మొదలుపెట్టినట్లయితే మీకు తెలియకుండా ఒక రకమైన మార్పు ప్రారంభమైపోతుంది. ఆ మార్పు మిక్కిలి మంచి ఆలోచనల వైపు తీసుకుని వెళ్ళగలదు. ఇంతకు పూర్వం ద్వాపరయుగం వరకు ఒక లక్ష్యం ఉండేది. రాక్షసుల వారి గుణములను బట్టి తెలిసేవారు. కాబట్టి వారిని దూరంగా పెట్టడమే పరమాత్మ వాడికి సంహారం చేయడం జరిగేది. కానీ కలియుగంలో అలా కాదు. కలియుగంలో రాక్షసులు చిత్తవృత్తుల రూపంలో ఉంటాడు. పైకి దొరకరు. మోసం చేసేవాడు చాలా నమ్మించేటట్లుగా సాధువు పురుషుల్లా ఉంటాడు. అవతల వాడిని నమ్మించి మోసం చేయాలనుకునేవాడు మాట కలిపి చక్కగా మాట్లాడతాడు. ఇప్పుడు రాక్షసుడు వాని చిత్తవృత్తి యందు ఉన్నాడు. త్రేతాయుగంలో రాక్షసులు ఈ చిత్తవృత్తుల రూపంలో ఉండి ఉంటే విశ్వామిత్రుడు యాగం చేయలేడు. రాముడు పలు రాక్షసులను చంపడానికి తానే అనుసంధానం చేసుకోవలసి వచ్చేది. కానీ వారు బయట రాక్షసులుగా ఉన్నారు కాబట్టి అప్పుడు రాముడు వచ్చి బాణం వేసి రాక్షసులను కొట్టి చంపాడు. ఈ యుగంలో అలా కుదరదు. రాక్షసులు మన మనసులోనే ఉన్నారు. వారు ఎప్పుడైనా తలెత్తి మిమ్మల్ని పడగొట్టేస్తారు. అలా పడగొట్టే రాక్షసులు ఇక్కడే చిత్తవృత్తుల రూపంలో ఉన్నారు. వీళ్ళని తొక్కి పట్టగలిగిన వాడు ఒక్కడే ఉన్నాడు. ఇతడే శంభు. అందుకే ప్రతిరోజు శంభునామం చెప్పినట్లయితే ఆయన మీలోని రాక్షస ప్రవృత్తులను తొక్కిపెట్టి మీ భావములయందు మంచి ప్రవాహములను ఏర్పాటు చేస్తాడు. మీ మంచి ప్రవాహం కలిగి భావన చేత మీరు ఉన్నతిని పొందిస్తారు. శంభునామములు పట్టుకొని శంభుని అనుగ్రహమును పొందిన వారి స్థితి ఎలా ఉంటుందో మనం రుద్రపశుపతి నాయవారు చరిత్ర చదివితే తెలుస్తుంది. రుద్రపశుపతి నాయకారు 60 మంది నాయకర్లలో రుద్రపశుపతి నాయకర్ ఒకరు. సన్యాసి కూడా రుద్రం చదవాలి. అభిషేకం చేయకపోయినా రుద్రం పారాయణం చేస్తే వెంటనే పాపములు పటాపంచములవుతాయి. రుద్రపశుపతి నాయకర్కి ఒక లక్షణం ఉండేది. ప్రతిరోజు కూర్చొని రుద్రాధ్యాయం చదువుతూ ఉండేవారు. అలా చదువుతున్నప్పుడు ఒక అనుమానం వచ్చింది. అందులో మేఘయాచ విద్యుత్యాయచ వృక్షాయచ అరిత్యాయచ లోప్యాయచ లప్యాయచ ఇంద్రియాయచ పేత్యాయచ శిఖత్యాయచ ఈ మాటలు ఉన్నాయి. ఇవన్నీ ఈశ్వరుడే అన్నాడు. అనగా నీరు, నీటి మీద నురుగు, చెట్టు, చెట్టు మీద పిట్ట, చెట్టులో ఆకుపచ్చతనం ఈశ్వరుడు. నాయనార్ తిరుమలయార్లో ప్రాంతంలో ఉండేవారు. ఆయన ఈ రుద్రములు చదివి ఆకాశం ఈశ్వరుడు, మేఘం ఈశ్వరుడు, నీరు ఈశ్వరుడు, నురుగు ఈశ్వరుడు, చెట్టు ఈశ్వరుడు, పిట్ట ఈశ్వరుడు. కాబట్టి నేను ఇంట్లో కూర్చొని వీటన్నింటినీ చెప్తుంటే ఉపయోగం ఏమిటి?
కాబట్టి నేను ఈశ్వరుడిలో చేరిపోయి ఈశ్వరానుభూతి పొందుతాను అన్నాడు. ఒకరోజు తెల్లవారుజామున ఎవరికి చెప్పకుండా ఊరి బయటికి వెళ్ళిపోయాడు. అక్కడ గల కొండ మీద నుంచి ఒక సెలయేరు జాలవారుతుంది. ఆ సెలయేరులో నడుం లోతు నీళ్ళలో నిలబడ్డాడు. చల్లటి నీటి స్పర్శకు ఈశ్వరుడు తనను కౌగిలించుకున్న అనుభూతి పొందారు. ఇవన్నీ ఈశ్వరుడు కదా, నేను ఈశ్వరులో ఉన్నానని నమ పేజ్ఞాయ చ నమస్తిక్యాయ చ ప్రావ్యాయ చ అని పారాయణం చేసి బయటికి రాలేక రాలేక వచ్చేశాడు. ఒళ్ళు తుడిచేసుకొని పొడిబట్ట కట్టుకొని ఇంటికి వెళ్ళిపోయేవాడు. మరల మధ్యాహ్నం సంధ్యావందనం చేస్తూ ఆ చెరువు దగ్గరికి వెళ్ళిపోయేవాడు. నీళ్ళలో నిలబడి శివుని ధ్యానం చేసేవాడు. చుట్టూ కనిపిస్తున్న ప్రతి వస్తువులో శివరూపం చూసేవాడు. సాయంత్రం కూడా అదే నీటిలో అదే పరిస్థితి. ఇలా కొన్నాళ్ళు జరిగింది. చివరకు రాను రాను ఆయనకు ఎవరు కనపడినా ఈశ్వరుడే కనపడేవాడు. ఆఖరికి దొంగ కనపడితే నమశ్చోరాయచ అనేవాడు. అలా అంతటా ఈశ్వర దర్శనం చేస్తూ ఉండేవాడు. అప్పుడు శంకరుడు ఇక నేను తప్ప ఇంకొకడు కనపడని నిన్ను నాలోనే తీసుకోవాలని నయనారుని తనలోకి తీసుకున్నాడు. అప్పుడు నయనారు శివుల్లో ఏకమైపోయి తాను శివుడు అయిపోయాడు. దీన్ని మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే నయనార్ భావన చేత మోక్షమును పొందినట్లుగా మనం గమనిస్తాము. శం భావయతి. మీ యందు మంచి భావములు ప్రవహించి ఈశ్వరాభిముఖులై నిరాశ్రితయ సుఖస్వరూపములైన శివుని యందు కలిసే మీరు శివుడు అవుతారు. అటువంటి స్థితి మనకు కలగడం కోసమే మహానుభావుడైన పరమాత్మ మనకి ఉపకారం చేస్తాడు. ఇటువంటి జ్ఞానంను శంభు స్వరూపం మనకు కటాక్షిస్తుంది. అందుకే శంభుం అన్న నామం అంత గొప్ప నామం అయింది. పరమశివుని రూపాలలో ఆ శాంభవ స్వరూపం అంత గొప్పదయ్యింది. ఆ నామములు చెప్పుకుంటే చాలు మనం ఉద్ధరించబడతాము. ఈశ్వర జ్ఞానమన్విచ్చత్ జ్ఞానదాత మహేశ్వర. ఈశ్వరుని అనుగ్రహం వలన మనమే జ్ఞానము కలుగుతుంది. ఆ జ్ఞానం ఇచ్చేవాడికి మహేశ్వరుడు అని పేరు. శంభునామములు మీరు గట్టిగా పట్టుకొని ఆ నామంతో పిలిస్తే ఆయన మీ భావములు మర్చి మిమ్మల్ని ఈశ్వరుని వైపు తిప్పుతాడు. మీకు సత్ప్రవర్తన కలిగిస్తాడు. మిమ్మల్ని చక్కటి వాడిగా రూపుదిద్దుతారు. కనుక మనం ప్రతిరోజు శంభునామములు చెప్పుకుంటూ శంభు అనుగ్రహం పొందాలి. ఇదియే శం. ఈ లోకంలో సుఖం దగ్గర నుంచి నిరాతిశయ సుఖం వరకు, ఊర్ధ్వలోక సుఖం వరకు ఎంత సుఖం ఉన్నదన్నది మీరు అనుకుంటున్నారో అన్ని సుఖములకు మీరు ఇవ్వడము. దీనిని కామకోటి అని పిలుస్తారు. కామకోటి అనగా ఇక్కడ కోరికలను ఇవ్వడంతో మొదలుపెట్టి కోరికలు లేకుండా చేయడం వరకు తీసుకెళ్ళి ఆ తర్వాత పుణ్యములను ఇచ్చి పుణ్యం వలన ఊర్ధ్వలోక ప్రాప్తి వరకు ఇచ్చి తర్వాత మరల తిరిగి రానవసరం లేదని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితి అనబడే మోక్ష స్థితి వరకు ఇవ్వగలిగిన అంచులన్నీ ఆవిడ చేత పరిపాలించబడతాయి. ఆవిడ యవనిక ఎత్తి ఈ కామకోటిలో నిలబడుతుంది. ఈ కోటిలో ఏ మెట్టు మీద మీరు నిలబడతారో దానికి తగినట్లుగా మిమ్మల్ని నిలబెట్టడానికి ఈ నామములు ఈశ్వరానుగ్రహం మిమ్మల్ని రక్షిస్తాయి. రుద్రపశుపతి నాయనార్ వృత్తాంతమే అందుకు ఉదాహరణ. ఓం నమః శివాయ.